Hello friends, welcome to A to Z blogs. ఈరోజు మనం మన విజయవాడ దగ్గర కింద వారధి దగ్గర ఉన్న పార్క్కి అయితే వెళ్ళబోతున్నాం. విజయవాడ రీస్పాట్ పార్క్ అది. ఇది మన గుంటూరు నుంచి విజయవాడ నుంచి వస్తే ఇక్కడ కృష్ణలంక దగ్గర, కృష్ణలంకలోకి అయితే టర్నింగ్ తీసుకోవాలి. తీసుకొని కిందకి రావాలి. ఇదిగో వెళ్ళే రూటు ఒకసారి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం గుంటూరు విజయవాడ నుంచి వస్తే మనం ఇక్కడ ఈ హైవే మీద నుంచి వచ్చి కృష్ణలంకలోకి అయితే టర్న్ తీసుకోవాలి. ఈ ఫ్లైఓవర్ పక్కన అయితే ఉండిద్ది మనకి, మన వారధి పక్కన. ఇదిగోండి, ఇటువైపు కృష్ణలంకలోకి వచ్చి ఇటువైపు ఈ టన్నల్ వచ్చిద్ది. ఈ టన్నల్లో నుంచి అయితే మనం వెళ్ళాలి పార్క్కి వెళ్ళాలంటే. పదండి చూపిస్తా. ఈ టన్నల్లోకి వచ్చిన తర్వాత మనం రైట్ అయితే తీసుకోవాలి ఇక్కడ నుంచి. ఇదిగోండి అన్నా క్యాంటీన్ కూడా ఉంది. అన్నా క్యాంటీన్ ఓపెన్ అయిందిగా ఈరోజు. అలాగే హ్యాపీ ఇండిపెండెన్స్ డే మన సబ్స్క్రైబర్స్ అందరికీ. ఫ్రెండ్స్, పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాం. లోపల ఎంట్రన్స్ అయితే ఇటు నుంచి లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి పార్కింగ్ అయితే మన బండి అయితే పార్కింగ్ ఇక్కడ లోపల పార్కింగ్లో పెట్టేసుకోవాలి. మనకి ఎంట్రన్స్లోనైతే చాలా బ్యూటిఫుల్గా ఇదైతే ఐరన్తో అయితే చేశారు. ఇంకా లోపలికి వెళ్తే మనకి మొత్తం ఫ్రీ అండి. చాలా బాగుంది. కృష్ణానది పక్కన మంచి ఐడియా అయితే చేశారు పార్క్ కడదామని. ఎంట్రన్స్లోనే విజయవాడ రివర్ అండ్ ఫ్రంట్ చాలా అందమైన వ్యూ పాయింట్ అయితే ఉంది మనకి ఇక్కడ. చూద్దాం ఒకసారి. చూసారా ఇక్కడ నుంచి ఉంటే ఎంత అద్భుతమైన వ్యూ, మొత్తం కృష్ణానది. ఈ గోడ అయితే మన జగన్ గారు అయితే కట్టించారు. ఇక్కడ మన కృష్ణా నదిలో వరదలు కానీ వాటర్ ఎక్కువైనప్పుడు కానీ ఇక్కడున్న ఇళ్ళన్నీ మునిగిపోయాయి. ఇప్పుడు ఇక్కడున్న ఇళ్ళన్నీ తీసి అయితే టిడ్కో హౌసెస్ కట్టారు కదా, ఆ రోజు అయితే అక్కడ వాళ్ళకైతే అక్కడ ఇచ్చారు. వీళ్ళందరి చాలా ఇల్లు అయితే తీసేశారు ఇక్కడ నుంచి గోడ కడతాకి. ఇక్కడేమో పార్క్ లాగా అయితే బాగా చేశారు. చాలా మంది వస్తున్నారు చూడటాకైతే. అందులో కూడా ఇది ఫ్రీ పార్క్ అన్నమాట. గోడ చూసారా, దగ్గర దగ్గర 10 కిలోమీటర్స్ అయితే ఉండిద్ది పార్క్. చాలా అందంగా చేశారు. లోపల ఆడుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
వ్యూ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. ఈ ఐడియాకి చెప్పుకోవచ్చు ఇలా చేయాలి అని. దీని పేరు విజయవాడ రివర్ ఫ్రంట్ పార్క్ పేరు. చూడండి 3 సింహాలు. ఇది ఒక వ్యూ. ఇక్కడ నుంచి ఫోటోలు అయితే దిగుతున్నారు చాలా మంది. పార్క్ అయితే చాలా బాగుందండి. చూడండి ఒకసారి. ఇక్కడ మన కృష్ణానది అందాలతో పార్క్ అయితే నీట్గా రెడీ చేశారు. చాలా మంది అయితే వస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. చూడండి సన్సెట్ అవుతుంది. ఆ మబ్బులు ఆ వ్యూ అయితే అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకైతే 1 కిలోమీటర్ అయితే వచ్చాం. ఇంకా చాలా దూరం ఉంది పార్క్. వాకింగ్ చేసే వాళ్ళు అయితే వస్తున్నారు చాలామంది, ఈవినింగ్ టైం కాబట్టి. చూస్తున్నారుగా యనమదల కుదురు టెంపుల్ అయితే కనిపిస్తుంది ఇక్కడ నుంచి మనకి, ఆ చివర కొండపైన. ఇదంతా కృష్ణా రివరు. సరే ఫ్రెండ్స్, thanks for watching. ఈ పార్క్కి రావాలంటే రూట్ అర్థం కాకపోతే కామెంట్ చేయండి, చెప్తా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.